ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు. అంటే వీడు సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇక నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇంకో ఇక తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరు, ఇక
ఆయన ఏంటన్నా మీ వాడు అన్న కూర్చో అన్న, మీ వాడే కదా అన్న, మీ వాడే కదా అన్న, మీ వాడే కదా అన్న.
నా పైసలు ఏరుకోరి. ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
అన్న అన్న కాదన్నా, మీరు కూర్చో, మీరు కా
ఏ నువ్వు ఇచ్చినా డబ్బులు ఆయన పెడుతున్నాను.
అన్న ఇది కాదు.
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకోరు అక్కడ వారేసిన.
నువ్వు లేవ, కూర్చో ఇక, లేవ లేవ.
లేదమ్మా, మీరు
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా. తీసుకుని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు
అవునా? నీ ఎన్నైనా సీజు
నా మూడు బళ్ళు సీజ్ చేసేడు. మూడు మూడు అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకా రెండు ఇంకోటి
నా ఎంబడే పడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? లోడ్ ఉందండి. మట్టి మట్టి మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.